సాధుజనుల బట్టి సంతాపముందింప కుల వినాశముందు క్రూరజనుడు. సాధుజనుల పూజ సాయుజ్యమిచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. మానవులు మంచివారిని హింసిస్తే ఆ క్రూరుల వంశం నశిస్తోంది. మంచివారిని గౌరవించటం అనగా భగవత్ సాన్నిధ్యమున ఉండుట అని అర్థం. వేదశాస్త్రములను విరివిగా దానేర్చి వాదమాడువాడు వట్టివాడు. సారమైన గురుతు సాక్షిగా నెంచుము విశ్వదాభిరామ వినురవేమ. వేదాలు శాస్త్రాలు బాగా నేర్చుకున్నందుకు వాద ప్రతివాదాలు చేయడమే ఫలితం అనిపించుకోదు. ఆ విధంగా వృధావాదన చేయువాడు నిష్ప్రయోజకుడు. సర్వసాక్షి అయిన భగవంతుని తెలుసుకోవడమే ఉత్తమ విద్యకు ఫలితం. సాటి చేయవచ్చు చదివి వాదములాడు చదువరులను బెట్టి సముదయమును పోరి పోరి గెల్చు నోరు నోవని వాడు విశ్వదాభిరామ వినురవేమ.
బాగా చదివి వాదులాటకు దిగిన వారిని మల్లయుద్ధాలు చేసే జట్టీలతో పోల్చవచ్చును. కాని అసలైన చదువరి నోరు నవ్వకుండా ఈ వాదంలో గెలుస్తాడు. అనగా ఇతరులు పెక్కు మాటలాడగా విశిష్టార్థాన్నిచ్చే ఒక్క మాటతో వారి నోరును కట్టుబడేలా చేయగలడు ఉత్తముడైన చదువరి. తనదు బాగు కోరి ధర్మంబు చెప్పినా దిట్టుచుండు నధము డెట్ట ఎదుట గడ్డివేయ పోట్ల గొడ్డు కొమ్మాడించు విశ్వదాభిరామ వినురవేమ. దయతలచి గడ్డి వేయటానికి వెళ్తుంటే అది తన సహజమైన పోట్లాట స్వభావం వల్ల కొమ్ము ఆడించే రీతిలో గొడ్డు ఏ విధంగా ప్రవర్తిస్తుందో తన మేలు కోరి హితం చెప్పే వాడినే నరుడు విమర్శిస్తూ ఉంటాడు. లోకంలో పెక్కు మంది స్వభావం ఇలాగనే ఉంటుంది. తాను తనువుటంచు దప్పుచూ పలికినా మోహవార్ధిలోన మునుగకున్నే కాను తాను నది కానంగలేడయా విశ్వదాభిరామ వినురవేమ. తన శరీరమే తానని భ్రమపడి తప్పుగా అర్థం చేసుకోవడమే కాక అదే భావాన్ని ప్రదర్శిస్తూ అజ్ఞానమనే మహాసాగరంలో మునుగుతూ ఉండే మానవుడు తాను బ్రహ్మమేనని గ్రహించుటేనాటికో కదా.
ఈత వచ్చినప్పుడు లోతని పించునా, ప్రాతదోసికెప్పుడు భయము లేదు. కోతి కొమ్మకెక్కి కుప్పించి దూకదా viswadabhirama vinuravema. ఈత వచ్చిన వాడికి లోతు గురించి భయం ఉండదు. ఎంత లోతైనా అవలీలగా ఈదగలుగుతాడు. ఒక్కసారి నేరం చేసిన వాడికి నేరం పట్ల భయం పోతుంది. ఎవ్వరూ నేర్పనక్కర్లేకుండానే కోతి కొమ్మ మీద నుంచి మరొక కొమ్మ మీదికి దూకుతుంది. జ్ఞాతయైన వాని నేతగా భావించి నీతులెరుగవలయు నియతి గలిగి జ్ఞానులున్న లాభముననే తెలియమి viswadabhirama vinuravema. జ్ఞానం కలవారిని తన అధినాయకునిగా భావించి అతడి వల్ల నీతులను గ్రహించాలి. వారిలోని జ్ఞానం నరులు తెలుసుకోవాలి.